తిరుమల కల్తీ నెయ్యి వ్యవహారంతో మొదలైన రచ్చ గొడవలకు దారితీస్తుంది. ఏపీలో వైసీపీ మాజీ మంత్రుల ఇళ్లపై దాడులతోటి ఒక్కసారిగా పొలిటికల్ టర్న్ తీసుకున్నాయి. వైసీపీ నేతల టార్గెట్గా కూటమి శ్రేణులు మాటల తూటాలు పేలుస్తున్నారు. తమ నేతను ఇష్టానుసారంగా మాట్లాడితే ఊరుకునేది లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. మర్యాదతోటి మాట్లాడితే మంచిదని, లేకపోతే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుందని కౌంటర్ అటాక్కు దిగారు. బూతులు తిట్టడం, కులాల మధ్య చిచ్చు పెట్టడమే వైసీపీ రాజకీయ విధానం అన్నారు. వైసీపీ విధ్వంసం సంస్కృతి వల్లే ఆ పార్టీకి పదకొండు సీట్లు వచ్చాయని వారు మండిపడ్డారు. ప్రజలు గట్టిగా బుద్ధి చెప్పినా వైసీపీ నేతల తీరుతోటి మార్పు రాలేదన్నారు. రాష్ట్రంలో మంచి వాతావరణాన్ని చెడగొట్టేందుకు వైసీపీ అలజడులు సృష్టిస్తుంది అన్నారు. నకిలీ మద్యం కేసులో జోగి రమేష్ జైలుకి వెళ్లి వచ్చినా బుద్ధి రాలేదన్నారు.
లేకుండా నిస్సిగ్గుగా చేసిందేమో తప్పుడు పని, నిస్సిగ్గుగా వచ్చి ఇవాళ chandrababu నాయుడు గారి గురించి, లోకేష్ గారి గురించి మాట్లాడుతా ఉన్నా అంటే నిజంగా సిగ్గుచేటు. అంబటి రాంబాబు అతను మాట్లాడినటువంటి భాష చూసాం. ఇవాళ సభ్య సమాజం సిగ్గుపడే విధంగా అంబటి రాంబాబుని ప్రతి ఒక్కరు కూడా చేదరించుకుంటా ఉన్నారు. దీన్ని రాజకీయం చేసి కులముద్ర చుట్టాలని వంగవీటి మోహన్ రంగా గారితో అంబటి రాంబాబు గారిని పోలుస్తాం అంటే ఒకసారి మనం అందరూ కూడా ఆలోచించాలి. మరి ఆయన స్థాయి ఏంటి, రోడ్డు పక్కన ఆంబోతుల్లా మాట్లాడే అంబటి రాంబాబు పరిస్థితి ఏంటి? నిజంగా ఇది చాలా సిగ్గుచేటు.
మా సిద్ధాంతం అది కాదు. నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లు పరిమితం చేస్తూ ప్రజలు ఒక స్పష్టమైన తీర్పిచ్చారు. అది వాళ్ళు ఇచ్చినటువంటి గట్టి హెచ్చరిక. అయినా వారి వైఖరిలో మార్పు రాలేదు. యథా రాజా తథా ప్రజ అన్నట్టుగా వారి నాయకుడు అలా ఉన్నాడు కాబట్టి కింద వాళ్ళందరూ కూడా అక్కడ భూమన కరుణాకర్ రెడ్డి గారు అవ్వచ్చు, ఇక్కడ మొన్న చూసాం గుంటూరులో అంబటి అవ్వచ్చు, మరి నిన్న జోగి రమేష్ అవ్వచ్చు, వీళ్ళందరూ కూడా ఎందుకంటే వీళ్ళు మాట్లాడుతూ కూడా కులాలు మాట్లాడతారు, వెనుకబడిన వర్గాలు అంటారు, దొంగలకు, హత్యాకోరులకు, విధ్వంసకారులకు వీళ్ళందరికీ కూడా ఈ కులాలు వర్తించవు.
జగన్మోహన్ రెడ్డి తస్మాత్ జాగ్రత్త, ఇక్కడ నిన్ను వదిలిపెట్టేటటువంటి పరిస్థితి లేదు. తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు సభ్యుడిగా నేను చెప్తున్నా, ఇవాళ ఖచ్చితంగా నీ మీద సిట్ రిపోర్టుని మించి ఆధారాలు మా దగ్గర ఉన్నాయి. ఆ ఆధారాలన్నింటినీ తీసుకుని సుప్రీం ఏదైతే సుప్రీంకోర్టు సిట్టు నేసిందో సిట్టు కూడా సక్రమంగా ఇక్కడ సరి అయినటువంటి విధానంలో ముద్దాయిల్ని నిర్ధారించలేకపోయింది. వాళ్ళు కూడా నిర్ధారించాల్సినటువంటి బాధ్యత ఇవాళ ఉంది అని చెప్పి రేపు సుప్రీంకోర్టులో మేము అప్పీల్ చేస్తాం.